SRS rainbow schools వారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రత్తిపాడు మండలంలో విద్యతో నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి డైరెక్టర్లు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు అగుట వలన మండల మరియు పరిసర ప్రాంతాల విద్యార్థులకు మంచి చదువు అందించాలనే గొప్ప సంకల్పంతో సాధారణ ఫీజుతో కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తూ విద్యతో పాటు చక్కని క్రమశిక్షణ ధ్యేయంగా మరియు అంకిత సేవాభావంతో స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ ఎస్ఆర్ఎస్ రైన్బో స్కూల్స్. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి SRS rainbow school, near Ramavagu centre, Guntur road, Prathipadu. Phone number 9154627469, 9154827469.
Waves media తెలుగుకి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంతో పాటు చుట్టుపక్కల 7 మండలాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న బీమాబాయి మహిళా మండలి సేవలు అభినందనీయమని ముమ్మడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. తాళ్లరేవులోని మహిళా మండలి కేంద్ర కార్యాలయంలో జరిగిన రోగ నిరోధక శక్తి లోపించిన బాధితులకు పౌష్టికాహార కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఒకవైపు ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు ఇలాంటి స్వచ్ఛంద సంస్థల తోడ్పాటు అవసరమని ఆయన పేర్కొన్నారు. గత 30 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న మహిళా మండలి వ్యవస్థాపకురాలు వాసంశెట్టి నందివర్ధనను ఆయన అభినందించారు. మేందా తుఫాను సందర్భంగా ఇవ్వాల్సిన ఈ పౌష్టికాహారాన్ని ఇప్పుడు పంపిణీ చేసినట్టు నందివర్ధన తెలిపారు. 7 మండలాల పరిధిలోని అనేక మంది రోగ నిరోధక శక్తి లోపించిన బాధితులకు పౌష్టికాహార కిట్లు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
పనిచేస్తున్నటువంటి సేవా సంస్థ ద్వారా సుమారు 7 మండలాలకు సంబంధించిన ఎవరైతే అలాగే భీమాబాయి సంస్థ అధినేత నందివర్ధన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర సెట్టిపతి కోప వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కట్ట త్రిమూర్తి అమ్మ నిశ్శబ్దంగా ఉంటే మన కార్యక్రమం వివరాలు తెలుస్తాయి.
మరి బీమాబాయి మహిళా మండలి తరఫున ఏదైతే ముందా తుఫాన్ వచ్చిందో దాంట్లో భాగంగా మరి నందివర్ధన్ గారు వాళ్ళ టీము కూడా ఈరోజు సుమారు 619 మందికి 6-7 మండలాల్లో ఉన్న ఏదైతే రోగనిరోధక శక్తి తక్కువ ఉందో అటువంటి వాళ్ళని ఎంపిక చేసి వారందరికీ కూడా 840 రూపాయలు వాల్యూ చేసే కిట్స్ మరి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషం. బీమాబాయి మిత్ర మహిళా మండలి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసి ఏదైతే రోగనిరోధక శక్తి తక్కువ ఉందో.
మహిళా మండలి ఆధ్వర్యంలో మోంతా సైక్లోన్కి ఎఫెక్ట్ అయినటువంటి వ్యాధి నిరోధక శక్తి లోపించిన వారికి ఎవరైతే ఉన్నారో తాళ్లరేవు, కాజులూరు, ఐపోలవరం, రామచంద్రాపురం, కాకినాడ రూరల్ మండలాల్లో ఉన్నటువంటి 619 మందిని మేము గుర్తించి వారికి న్యూట్రిషన్ కిట్లను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది భీమాబాయి మహిళా మండలి ద్వారా. ఈ భీమాబాయి మహిళా మండలి కిట్లు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, వివిధ నాయకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 800 రూపాయలు విలువ చేసే కిట్ను రైసు, బెల్లం, గోధుమ పిండి, నూనె, వంట నూనె తదితర వస్తువులను కలిపి మేము సోడిపిండి ఇవన్నీ కూడా కలిపి ఎవరైతే వ్యాధి నిరోధక శక్తి లోపించిన వారు.